నమస్తే ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఈ వీడియోలో మటన్ కీమాని కూడా మరిపించే సోయా కీమా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇగో చూడండి, ఇక్కడ ఇది సోయా కీమా. ఇది ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది. ఇది రైస్కే కాదు, పూరీకైనా చపాతీకైనా రైస్కైనా దేనికైనా సూపర్ కాంబినేషన్. జనరల్గా మనకి ఎప్పుడైనా ఫాస్టింగ్స్ ఉన్న రోజు కూడా ఇది వండుకోవచ్చు. శ్రావణ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ మనము నాన్ వెజ్ తినకుండా ఉంటాం కదా, ఆ టైంలో ఇంకా అప్పుడు మనము నాన్ వెజ్కి బదులు ఇది హ్యాపీగా వండేసుకోవచ్చు. మటన్ టేస్టే ఉంటుంది, సేమ్ కీమా మటన్ కీమా టేస్టే ఉంటుంది ఇది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ప్రాసెస్ ఏంటో చూద్దాము.
కీమా మిల్ మేకర్ కోసం నేను ఇట్లా ఒక కప్పు మిల్ మేకర్ చూరా తీసుకున్నా. ఇది డబ్బాలలో వస్తుంది మనకు, మామూలుగా సూపర్ మార్కెట్స్ ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది. నేను చూపిస్తాను డబ్బా కూడా ఎట్లుంటుంది అనేది. ఇగోండి ఎట్లుంటుంది, సోయా గ్రాన్యూల్స్ అన్నట్టుగా. ఎక్కడైనా మిల్ మేకర్ చూరా అంటే ఇస్తారు సూపర్ మార్కెట్స్లలో. నేను తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, తెలిసే వాళ్ళకి తెలుస్తుంది. కొంతమందికి తెలియదు కదా ఇవి ఏంటివి, అసలు ఎక్కడ దొరుకుతాయి అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నా నేను. తెలిసే వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు మిల్ మేకర్ చూరా కర్రీ కోసం నేనైతే ఇక్కడ ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ తీసుకున్న, ఒక 2 మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకున్నా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్దిగా మెంతి కూర, ఒక 4-5 పచ్చిమిర్చి ఇట్లా పొడువుగా కట్ చేసి తీసుకోండి. ఒక 2 రెమ్మల కరివేపాకు. ఈ మెంతి కూర అనేది ఆప్షన్ అండి, ఒకవేళ మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. సీజన్ అయితేనే ఉంటుంది కదా మనకు, నాన్ సీజన్లో దొరకదు కదా. మనం ఈ మిల్ మేకర్ చూర అనేది ఎప్పుడైనా వండుకుంటూ ఉంటాం. ఒకవేళ నాన్ సీజన్ అయితే దొరకకపోతే ఇది స్కిప్ చేసేయచ్చు, కానీ ఉంటే మాత్రం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే కీమా ఉంటుంది కదా, మటన్ కీమా, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను వండే స్టైల్లో మీరు కూడా వండి చూడండి, అంత బాగుంటుంది కర్రీ. కర్రీ కోసం ఇట్లా ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి కొద్దిగా ఆయిల్ తీసుకోండి. ఈ పావుతోని నేనైతే ఒక 4 పావులు తీసుకుంటున్నా. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది దీంట్లో. ఆయిల్ వేడి కాగానే ఇందులో కొద్దిగా హోల్ గరం మసాలా మీ దగ్గర ఏది ఉంటుంది వేసేసుకోండి. ఆకు వేసుకోని అవసరం లేదు. ఈ బండ పువ్వు, కొంచెం లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా అది వేసుకోండి. అది వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లిగడ్డ వేసుకుందాం. ఇట్లా ఫ్రై చేసుకోండి కొంచెం ఆయిల్లో అటు ఇటు. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసేసుకోండి. ఉల్లిగడ్డ వేసి కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి కలపండి. మంచిగా లైట్ బ్రౌన్ కలర్ అయిన దాకా ఫ్రై చేసుకోవాలి ఇవి. ఇప్పుడు ఇలా పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి.
పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై కావాలి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేరండి. కామెంట్స్ అయితే వస్తున్నాయి మెల్లిమెల్లిగా. నిన్న ఒక సిస్టర్ కూడా కామెంట్ చేశారు నాటుకోడి పులుసుకు, నాకు ఈ స్టైల్ బాగా నచ్చింది అక్క, మీ స్టైల్లో నాకు చికెన్ 65 చూపించండి అని కామెంట్ చేశారు. కానీ అది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది సిస్టర్ గారు, ఒకసారి మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఓపెన్ చేసి చూస్తే చికెన్ 65 ఉంది మన ఛానల్లో, ఒకసారి చూసి చేసుకోండి. ఇంకా పాటల కూరకి కూడా పాతకాలం నాటి పల్లెటూరు స్టైల్లో పాటల కూరకి కూడా చాలా కామెంట్స్ వస్తున్నాయి. ఇది పాటల కూర కాదు, ఇది పట్వడియాల కూర, ఇది తెలంగాణ రెసిపీ కాదు, మహారాష్ట్ర రెసిపీ అని. అయితే ఎక్కడ వాళ్ళకు అక్కడ మాకు తెలియదు కదండి మహారాష్ట్రలో అది స్పెషల్ అని, మాకు తెలంగాణలో అయితే స్పెషల్ అది, అందుకని మేము అలా చెప్తున్నాం. మీ సైడు పాటవాడియాల కూర అంటారు కావచ్చు, మేము పాటల కూరనే అంటాం. ఏదేమైనా కానీ అదైతే మన ప్రాసెస్ అయితే ఏం తప్పు లేదు కదండి. ఒకవేళ ప్రాసెస్ ఏమైనా తప్పు ఉంటే చెప్పండి, నేను చెప్తాను దానికి రెస్పాన్స్. ఇంకా లైట్ లైట్గా కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, ఇందులోకి కొత్తిమీర, మెంతి కూర, పుదీనా ఇవన్నీ ఒకటేసారి మనం వాటర్లో కడిగేసుకొని వేసేసుకుందాం. ఇంకా ఇదిగోండి ఇట్లా కడిగేసుకోండి, కడిగేసుకొని వేసేసుకోండి మంచిగా. ఆకుకూరలు కాబట్టి కొంచెం ఇసుక అవి ఉంటాయి కదా, అందుకని మంచిగా ఫ్రై చేసుకోవాలి, మంచిగా కడుక్కోవాలి ఫస్ట్. కడుక్కున్న తర్వాత ఇట్లా వేసేసుకోండి. సేమ్ మటన్ కీమా ఉంటుంది కదా, అట్లనే వస్తుంది టేస్ట్. అసలు మరి ఎవరికైనా మీరు సడన్గా చెప్తే ఇది మటన్ కీమా అని చెప్పినా కూడా నమ్మేస్తారు, అట్లా ఉంటుంది టేస్ట్ మరి. ఇప్పుడు ఇందులో టమాటాలు కూడా వేసుకోండి. టమాటాలు కూడా మెత్తగా ఉడకాలి. ఇవన్నీ ఉడికిన తర్వాత పసుపు వేసుకుందాం. పసుపు, అల్లం ఎల్లిగడ్డ. ఒకవేళ అవసరమైతే ఒక 2 నిమిషాలు ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోండి. చిన్న మంట మీద మంచిగా ఉడుకుతుంది. ఒక 5 నిమిషాలు పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత తీసి చూద్దాం. అప్పటిలోపు మనం ఇక్కడ ఈ కీమా మిల్ మేకర్ని వాటర్లో వేసి నానబెట్టేసుకుందాము. కొంచెం వాటర్ పోసి నానబెట్టుకోవాలి. వాటర్లో మనకు అది ఫ్రెష్ అవుతుంది, కడిగినట్టుగా ఇంకా నానిపోతుంది కూడా. అందులో వేసేంత వరకు ఇట్లా నానని మంచిగా ఏమైనా డస్ట్ ఉన్నా వెళ్ళిపోతుంది. ఇట్లా పిసకండి, ఇట్లా పిసికితే ఏదైనా డస్ట్ ఉంటే కూడా వెళ్ళిపోతుంది. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఇది ఒకసారి కలపండి మంచిగా, మంచిగా ఉడికినాయి. ఇప్పుడు పసుపు వేసుకోండి. ఒక టీ స్పూన్, ఒక చిన్న టీ స్పూన్తో టీ స్పూన్ వేస్తున్నా, వేసి కలపండి. ఈ పసుపు కూడా మీ ఇష్టం అండి, మీ ఆప్షన్. ఉల్లిగడ్డలు వేసిన తర్వాతనే కూడా వేసుకోవచ్చు, ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. ఎప్పుడు వేసుకున్నా ఏం ప్రాబ్లం, టేస్ట్ అయితే మారదు దానివల్ల. మళ్ళీ కొందరు కొందరు కామెంట్ పెడతారు పసుపు మేము ఉల్లిగడ్డలు వేయంగానే వేస్తాం అని, అట్లా కూడా పెడతారు, పెట్టేటోళ్ళు ఉంటారు. అందుకని చెప్తున్నా నేను, మీ ఆప్షన్, ఎప్పుడు వేసినా దానివల్ల టేస్ట్ అయితే ఏం మారదండి.
ఇప్పుడు ఒక చిన్న టీ స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం కంపల్సరీ లాస్ట్కి అన్నీ ఫ్రై అయిన తర్వాతనే వేసుకుంటాం. ఎందుకంటే ఇది ముందే వేస్తే మాడిపోయి బగోనికి అంటుకుంటుంది ఆ ఫ్లేవర్ అంతా. కాబట్టి నేను ఈ లాస్ట్కి అన్నీ ఫ్రై అయిన తర్వాత కూరగాయలు వేసుకునే ముందే వేసుకుంటా. కొంచెం పచ్చి వాసన పోయిందాక గోలిచ్చి వేసుకోండి. అట్లా దానివల్ల ఏం మనకు స్మెల్ రాదు. ఇలా చూడండి, ఇట్లా వేస్తుంటేనే మాడిపోతుంటుంది. అట్లా కూడా కామెంట్ పెడతారు కొంతమంది, అల్లం ఎల్లిగడ్డ ఫస్ట్ వేయాలా, పచ్చిదనం పోదు, గోలాలా నూనెలా అని పెడతా ఉంటారు. ఎవరి స్టైల్ వాళ్ళదండి. మీరు ఒకసారి ఈ స్టైల్లో వేసి చూడండి, తెలుస్తుంది మీకు టేస్ట్. ఇప్పుడు ఈ మిల్ మేకర్ చూరని ఇట్లా నానబెట్టుకున్నాం చూడండి, ఎట్లా ఉబ్బిపోయిందో. ఇది మంచిగా నానుతుంది కూడా ఒక 2 నిమిషాలు అట్లా. ఇప్పుడు ఇది వేసేసుకుందాం మనలకు కర్రీలకు. ఇప్పుడు ఇట్లా అన్నీ ఫ్రై అయిన తర్వాతనే వేసుకోండి. టమాటాలు కొంచెం హాఫ్ బాయిల్ అయినాయి, కానీ ఇప్పుడు మళ్ళీ ఈ మిల్ మేకర్ కూడా గోలాల కదా నూనెలా, అది గోలేంతలోపు అవి కూడా ఉడికిపోతాయి. మిల్ మేకర్ గోలి ఉడికేలోపు అవి కూడా మెత్తగా అయిపోతుంది. చూపిస్తాను నేను మీకు అది కూడా ప్రాసెస్. ఇట్లా వాటర్ గట్టిగా పిండేసుకుంటా వేయండి, వాటర్తో వేయద్దు. ఇగో ఇట్లా వాటర్ ఉన్నాయి కదా, ఇట్లా పిండేయండి, పిండేసేయండి. ఇగో ఇట్లా ఇట్లా చూస్తున్నారు కదా, ఇట్లా పిండుకుంటూ వేసేయండి. ఈ మిల్ మేకర్ చూర మొత్తం వాటర్ పిండేసుకుంటా ఇలా వేసినాం కదా, ఇది మంచిగా కలపండి, అంత గలే కలుపుకుంటే కలిసేటట్టు. ఇట్లా కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోండి ఆయిల్లో ఫ్రై అయిందాక. నేను నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను మళ్ళీ. ఇట్లా మంచిగా కలపండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోండి ఒక 2-3 నిమిషాలు కలిపిన తర్వాత. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. మధ్య మధ్యలో కూడా ఇట్లా కలుపుతుండాలి, లేకపోతే చూడండి నేను ఆల్రెడీ కలిపిన ఇప్పటికి ఒక 2-3 సార్లు ఇట్లా అంటుకపోతూ ఉంటుంది. ఇప్పుడు సాల్ట్ కారం మీకు తగినంత వేసుకోండి. నేను ఈ చిన్న టీ స్పూన్తోని 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నా. కారం కూడా ఈ టీ స్పూన్తోని ఒక 1.5 టీ స్పూన్ అవుతుంది టీ స్పూన్తో ఇది. ఇంకా కొంచెం కూడా నాకు ఇట్లా కొలతతో వేయడం రాదండి జనరల్గా, మీకోసం కొలత చెప్తున్నా నేను, అందాజ కొద్ది వేసేస్తూ ఉంటా ఉప్పు కారం అనేది. ఇంకా ఓకే, ఇది కలిపేద్దాము. ఉప్పు కారం వేసినాక కూడా ఇట్లా కలుపుకోండి. కలుపుతుంటే కూడా మనకు ఇది కొంచెం ఇట్లా అడుగు పట్టినట్టుగా అవుతుంది కదా, సో అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి మనము. కానీ మొత్తం ఇప్పుడే యాడ్ చేసుకోకండి, కొంచెం ఇట్లా అడుగు పట్టకుండా కొద్దిగా అంతా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇప్పుడు ఇట్లా కలపండి. ఎందుకంటే ఒకటేసారి ఇప్పుడు మనం వాటర్ సరిపడాన్ని పోసేసినాం అనుకోండి, ఉప్పు కారం అనేది ఆ మిల్ మేకర్ చూరకు పట్టుకోదు. కాబట్టి మనం కొన్నని పోసి అది ఉప్పు కారం పట్టుకునేంత వరకు ఒక్క 2-3 నిమిషాలు మూత పెట్టుకొని తీసిన తర్వాత అప్పుడు సరిపడాని వాటర్ పోసుకుందాం. చూపిస్తాను నేను అది కూడా ప్రాసెస్ చూసేయండి.
ఇట్లా ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకోండి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, మంచిగా కారం పట్టేసి కూడా టమాటాలు కూడా ఉడికి ఇగో అడుగంటింది కూడా అడుగు కూడా వదిలేసింది మనం కొంచెం వాటర్ పోసేసరికి. ఇప్పుడు ఉప్పు కారం కూడా దీనికి మంచిగా పట్టుకుంటుంది ఈ మిల్ మేకర్ చూరాకి. ఇప్పుడు ఇలా కొంచెం కొబ్బరి పొడి వేసుకుందాం. ఒక టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడి ఇట్లా చేతులకు తీసుకొని ఇట్లా పొడి పొడి ముద్దలాగా కాకుండా ఇట్లా పొడి పొడి అనుకుంటే వేసుకోండి. ఇవ్వండి ఇట్లా. ఇప్పుడు కలపండి మంచిగా. ఎండు కొబ్బరిని వేయించి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నాను నేను. అది అట్లా మనం పట్టి ఉంచుకుంటే సడన్గా వేసేసుకోవచ్చు అన్నట్టు, ఇట్లా అవసరం ఉన్నప్పుడు. మార్నింగ్ హడావిడి ఉంటుంది కదా, అందుకే పట్టి ఉంచుకుంటే నేను అన్ని పుళ్ళు. ఇవ్వండి. ఇప్పుడు మనం తగినన్ని వాటర్ పోసుకుందాం. నేను చిన్న గ్లాస్తో వాటర్ తీసుకుంటున్నా. ఇవి కూడా మొత్తం ఒకటేసారి పోసుకోవద్దు. ఇది సూప్ అనేది ఏమి ఉండదు, ఇంట్లో ఫ్రై లాగానే ఉంటుంది కాబట్టి కొంచెం ఇట్లా గ్రేవీ కలుపుకునేటట్టుగా ఉండాలి మనకు. ఇది ఉడికి కూడా మళ్ళీ దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువనే ఉంటే అది ఉడికి దగ్గరకు వచ్చేస్తుంది. గ్లాసుడు ఆయనతో గ్లాసుడు పట్టినాయి ఇవి. చూసుకుంటూ పోసుకోవాలి ఎసరు అనేది కూడా. ఇప్పుడు ఇది ఇట్లుంది కదా, ఇంకా కొంచెం కూడా పడతాయి, ఎందుకంటే ఇది ఉడికి ఇంకా కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది పొడి పొడిగా. ఇంకొన్ని పోసుకుందాం. ఇదే గ్లాస్తో ఇంకా సగం గ్లాసుడు పోస్తున్నా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకోవాలి కలిపి. కొంచెం ఉడకడానికి పడతాయి కదా వాటరు, మనకు కొంచెం గ్రేవీ లాగా కూడా ఉంటుంది. ఇది చపాతీకి, పూరికి, రైస్కి దేనికైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక చిన్న టీ స్పూన్తో ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నా. హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా వేసుకుంటున్నా. ఇది ఇంట్లో చేసింది కాదు, బయటది కాబట్టి నేను హాఫ్ వేసుకుంటున్నా. ఇంట్లోది అయితే కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది, ఇది కొంచెం ఘాటు తక్కువనే ఉంటుంది కాబట్టి నేను హాఫ్ వేసుకున్నా. మీరు కూడా చూసి వేసుకోండి, ఇంట్లో తీసుకుంటున్నారా బయట కొన్నది రెడీమేడ్ వేస్తున్నారా చూసేయండి. ఇప్పుడు ఇది మూత పెట్టుకుంటే ఆయిల్ వేరుతుంది మీదికి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని చూడండి. 5 నిమిషాలల్లో నూనె వేరుతుంది పైకి. కొంచెం లో టు మీడియం ఫ్లేమ్ పెట్టండి మంట కూడా. 5 నిమిషాల తర్వాత తీసి చూపిస్తాను మీకు ఆయిల్ వేరింది. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఆయిల్ ఎట్లా కుక్ అవుతుందో. ఇగో ఇక్కడ కుక్ అవుతుంది కనిపిస్తుంది కదా, ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇంకా మనకు కర్రీ రెడీ అయినట్టు కలిపేసుకొని దించేసుకోవడమే. ఇంకా ఇంతే సింపుల్.
మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా లైక్ అయితే ఇవ్వడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, మర్చిపోకండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అది మాకు ఎంతగానో యూజ్ అవుతుంది మీరు ఇచ్చే లైక్ అనేది. Okay friends, thanks for watching my video.